హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి ఎన్ని రకాలుగా కుట్టుకోవచ్చు ఇవన్నీ నేను చెప్తాను. ఇవి అనేవి ఏంటంటే నెక్కుకి కూడా ఒక లైన్ అనేది వేసుకున్న ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వర్క్ కుట్టడం చాలా ఈజీ. 3 నిమిషాల వీడియో చూస్తే ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా ఏంటంటే చాలా ఈజీ లోడింగ్ అనమాట. దీని లోపల అనేది మీరు రింగ్ నాట్స్ అనేవి జర్దోసి వేసుకోవచ్చు. చూడండి, జస్ట్ ఇది అవుట్లైన్ కుట్టేసిన తర్వాత మీరు బయట పక్క కూడా మధ్యలో రౌండ్ అనేది కంపల్సరీ వేయాలి. ఆ రౌండ్ వేస్తేనే లోడింగ్ కుట్టడానికి అనేది అనుకూలంగా ఉంటుంది. చూసారా, చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. ఎక్సలెంట్గా కుట్టేయవచ్చు మీరు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలన్నా కూడా చివర్లో ఒక వీడియో ఉంది, చూడండి ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, 1 2 చూసారా, మళ్ళీ లోపల ఒక కుట్టు, మళ్ళీ బయట ఒక కుట్టు. ఇక్కడ చూడండి, లోపల ఒక కుట్టు, బయట ఒక కుట్టు, లోపల ఒక స్టిచ్చు, బయట ఒక స్టిచ్చు, లోపల ఒక స్టిచ్చు, బయట ఒక స్టిచ్చు. ఇలాగే ఈ లోడింగ్ మొత్తం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ ఫ్లవర్ మొత్తము చాలా ఈజీ ఫ్లవర్ ఇది. కానీ ఒక విషయం అనేది చెప్తాను చూడండి, ఇది స్టాండర్డ్ లోడింగ్ అనమాట. స్టాండర్డ్ లోడింగ్ అంటే ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతుంది ఈ లోడింగ్ అనేది. ఇది సిల్క్ థ్రెడ్తో ఇలాగే చక్కగా 1 by 1 అనేది స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్ ఇది. కానీ మీరు ఇలాగే ఉంటే మాత్రం స్టాండర్డ్గా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే థ్రెడ్ వర్క్ కదా, స్ట్రాంగ్గా ఉండిపోతుంది. అలా ఒక లైన్కి ఇటువైపు ఒక కుట్టు, లైన్కి లోపల మళ్ళీ బయట ఒక స్టిచ్ అనేది ఇలాగే లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి. 1 నుంచి 2 సార్లు ట్రై చేస్తే మూడోసారి వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది. చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఓకేనా? ఇప్పుడు తర్వాత చూడండి, ఈ లోడింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే లోపల అనేది రింగ్ నాట్స్ అనమాట. అవి రింగ్ నాట్స్ కరెక్ట్గా వస్తాయి. అది ఎలా వస్తాయి అనేది కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా. ఇప్పుడు ఇక్కడ ఎండ్ not అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేరే కలర్ అనేది కుట్టాలి. అవుట్లైన్ మొత్తం వేరే కలర్తో కుడితేనే ఈ వర్క్ అంతా అట్రాక్టివ్గా అయిపోతుంది. అంటే ఆపోజిట్ కలర్ ఏదైనా, మీకు శారీలో 2 కలర్స్ ఉన్నాయి, లోపల ఒక లోడింగు, బయట ఇంకో కలర్ అనేది వేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఈ వర్క్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలా కుట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది. ఒక మాటలో చెప్పాలంటే చాలా ఈజీగా అంటే తొందరగా అయిపోయే వర్క్లో ఈ వర్క్ అనమాట. అంటే 3 నిమిషాల్లో ఒక ఫ్లవర్ కుట్టేయవచ్చు. ఇప్పుడు చూడండి, ముక్కలు అనేవి ఒక లాగి కొంచెం జర్దోసి ఒక సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. జర్దోసి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ వర్క్ నీడిల్ అనేది తీసుకోవాలి. 10 నంబర్ నీడిల్ తీసుకుని కాటన్ దారం అనేది 2 వరుసలు వేసి ఇక్కడ ఒక నాట్ అనేది వేసుకోవాలి, అంటే ముడి వేసుకోవాలి. చివర్లో వేసుకుని సూది అనేది బయటికి తీయండి. తీసి మరొకటి అనేది జర్దోసి అనేది ఇలా వేలుతో కరెక్ట్గా ఇలా లోపలికి తీసుకుని మళ్ళీ ఎక్కడ వేయాలో అక్కడ అనేది అలా వేసి కరెక్ట్గా ఈ వేలుతో ఇలా కింద దారం అనేది లాగుతూ జస్ట్ ఇలా అనేది వదిలేయాలి. వదిలేస్తే చూసారా, రింగ్ not అనేది వచ్చేసింది, చిన్న రింగ్ అనేది వచ్చేసింది. అలాగే ప్రతి చుట్టూ కూడా ఈ రింగ్స్ అనేవి, రింగ్ నాట్స్ అనేవి చక్కగా వేసుకుంటూ వెళ్ళాలి. 6 వస్తాయి, కొందరైతే 5 వేస్తారు. అలా కాదు, మీరు ఒక లిమిట్ అనేది ఆలోచించుకోండి మైండ్తో. దీనికి 6 మాత్రమే వేయాలి రౌండ్ అనేది, అంటే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఒకసారి మీరు 1 నుంచి 2 సార్లు ఈ రింగ్ నాట్స్ అనేవి ట్రై చేస్తే మీకు వచ్చేస్తుంది అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగే ప్రతిదీ కూడా జర్దోసి అనేది లోపలికి ఇలా హ్యాండ్లో తీసుకోవాలి. ఇది కూడా 1 నుంచి 4 సార్లు ప్రాక్టీస్ చేస్తే ఆ సూదిలోకి జర్దోసి అనేది ఎలా తీసుకోవాలనేది కూడా వచ్చేస్తుంది మీకు. ఇలా అనేది మూడోసారి చూసారా, ఇది మూడో రింగ్ not అనేది వేశాను. ఇంకా 3 వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది, లేదు 5 వేసినా కూడా ఎక్సలెంట్గానే ఉంటుంది. అలా అనేది మీరు కవర్ చేసుకుంటూ చక్కగా ఇలా ఈ జర్దోసి అనేది వేల్లోకి ఇలా లాక్కుని చక్కగా ఇలాగే వేసి కాటన్ దారం యూస్ చేయాలి. అర్థమైంది కదా, ఈ కాటన్ దారం మాత్రమే యూస్ చేయాలి ఈ సూదులోకి. ఇలా అనేది చూసారా, మొత్తం 4 వచ్చేసాయి. ఇంకోటి అనేది వేస్తున్నాను ఇక్కడ చూడండి కరెక్ట్గా. ఇక వేసిన తర్వాత మీరు ఇలా అనేది ఫ్లవర్ అనేది అయిపోతుంది, ఫ్లవర్ లాగా అయిపోతుంది. కావాలనుకుంటే ఆరోది వేస్తే ఇంకా ఎక్సలెంట్ అయిపోతుంది. కానీ నేను 5 వేసాను, ఇంకోటి కూడా వేసేస్తాను. 6 అనేది నిండుగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, నిండుగా అనేది ఆరోది కూడా ఎక్సలెంట్గా అయిపోతుంది. ఇలా అనేది ఒక ఫ్లవర్ అంతా నేను చూపించాను చూసారా. ఇలాగే ఇలా వేసేసిన తర్వాత దీనికి ముడి వేయడం అంటే ముడి ఎలా వేయాలనేది తెలియాలి కదా మీకు. ఇలా అనేది మీరు చేత్తో ఇలా ఇలా కదుపుకోవచ్చు.
ఇలా సరి చేసుకోవచ్చు. కొంచెం ఇలా వెళ్ళిందంటే ఇటువైపు సరి చేసుకోవడమే. చేసుకుని మధ్యలో గమ్ అనేది పెట్టేశారనుకోండి, అది స్ట్రిక్ట్గా సెట్ అయిపోతుంది, అటు ఇటు కదలదు ఇక. అంటే గమ్ అనేది మధ్యలో పట్టుకునిద్ది అనమాట. ఒకసారి ఫ్లవర్ లాగా కరెక్ట్గా వేలుతో ఇలా సరి చేసుకుని గమ్ డ్రాప్ అనేది పెట్టేసి స్టోన్ పెడతారు కదా. ఇప్పుడు చూడండి, ముడి చూడండి, ఒకసారి వేశారు, రెండోసారి అనేది కాటన్ దారంతో మళ్ళీ చూడండి అక్కడే ఇంకో సూది అనేది దింపారు. రెండుసార్లు దింపితే అది ముడి అయిపోతుంది, అయిపోయింది ఇక క్లోజ్, కింద దారం కట్ చేసేవచ్చు. ఇప్పుడు చూసారా కరెక్ట్గా పెట్టుకుంది ఆ ఫ్లవర్ అనేది, అలా అలా కదిపి పెట్టి డ్రాప్ అనేది ఒక గమ్ అనేది అంటించేసాను గమ్ముతో. అంటించేసిన తర్వాత ఇక్కడ చూడండి కొంచెం గమ్ అనేది సూదికి రాశాను, దాంతో అలా పట్టుకుని స్టోన్ అనేది ఆ డ్రాపు గమ్ములోకి పెట్టేశాను అనమాట. చూసారా ఎంత బాగా సెట్ అయిపోయిందో. అది ఆరిపోయిన తర్వాత ఎక్సలెంట్ అయిపోతుంది. ఇక్కడ ఫ్లవర్ అనేది కరెక్ట్గా ఉంది. ఇప్పుడు గమ్ అనేది దాన్ని పట్టుకునిద్ది అనమాట. అవి 6 రెప్పలు కూడా ఇక కదలవు, అలాగే ఉండిపోతాయి, ఎక్కడ కదలడానికి లేదు. ఇంతకుముందు ఇలా కదిపితే అటు వచ్చింది, ఇలా కదిపితే ఇటు వచ్చింది, చూసారా? అలా కాకుండా చూసారు కదా my dear friends, ఈ ఫ్లవర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి చాలా చక్కగా. ఇలాగే మీరు అన్ని ఫ్లవర్స్ అనేవి ఒక్క ఫ్లవర్ వేసి చూపించాను, కానీ 2 ఫ్లవర్స్ సేమ్ ఎలా కుట్టానో అలాగే కుట్టాను అనమాట. అలా అనేది మీరు చక్కగా కుట్టేయవచ్చు. కానీ ఇక్కడ 6 రెప్పలు వచ్చింది ఒక ఫ్లవర్కి. ఇక్కడ చూడండి 5 5 రెప్పలతో వేశాను. 6 వేస్తే అలా నిండుగా ఉంటుంది, 5 5 రెప్పలతో వేస్తే జర్దోసి ఫ్లవర్స్ అనేవి ఇలా అనేవి ఉంటాయి. ఇలా అనేది ఎక్సలెంట్గా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, అర్థమవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.